Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మిషన్ చిన్న రిపేర్ అయితే మళ్ళీ వచ్చిందండి. సో ఇది కామనే అండి. ఇలాంటి రిపేర్ వచ్చినప్పుడు ఎలా చేసుకోవాలి అంటే చూపిస్తాను. సో ఇక్కడైతే కుట్టు అనేది కొంచెం వరకు కరెక్ట్గా వచ్చింది, కొంచెం మధ్యలో మధ్యలో jump అయితే కుట్టు jump అయితే అయింది. సో ఎందుకు అవుతుంది అంటే మనము ఏదైనా మందముగా ఉండే క్లాతులు కుట్టినా కూడా ఆ మిషన్లో డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మిషన్ అయితే ఫస్ట్ అయితే ఓపెన్ ఇలా ఈ ప్లేట్ అనేది ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసిన తర్వాత మనకి డస్ట్ అనేది ఎక్కువగా ఉంటే కూడా కుట్ట అనేది ఇలా jump అవుతుంది. లేదు అంటే మనకి కింద ఏదైనా దారం ఇరికినా కూడా మనకి కుట్టు అనేది jump అవుతుంది. సో ఫస్ట్ అయితే మనకి ఈజీగా ఉండేది అయితే ఈ ప్లేట్ ఓపెన్ చేసి చూసుకుంటే అయితే తెలుస్తుంది. సో నేనైతే ఇది దగ్గర దగ్గర వన్ మంత్ అయితే అవుతుంది కుడుతున్నా వదిలేస్తున్నా, కానీ నేనైతే వన్ మంత్ నుంచి క్లీన్ అయితే చేసుకోలేదు. సో ఇలా బ్లౌజు సైడ్ జాయింటింగ్ చేస్తుంటే అయితే కుట్టు అనేది jump అయింది. చూసారు కదండి, ఇక్కడైతే చాలా డస్ట్ అయితే వచ్చింది. నేను నిన్న ఒక రెండు మూడు లాంగ్ ఫ్రాక్స్ అయితే కుట్టాను. సో చెమ్కీసు థ్రెడ్స్ అవన్నీ అయితే ఇందులో అయితే మొత్తం పోయినాయి. ఒక్క దగ్గర ఇంత డస్ట్ అయితే ఉందండి. సో ఫస్ట్ అయితే ఈ డస్ట్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇలా స్క్రూ డ్రైవర్తో కానీ నీడిల్తో కానీ డస్ట్ అంతా అయితే క్లీన్ చేసుకోవాలి. సో ఇక్కడైతే నాకు కొంచెం ఈవినింగ్ టైం అయింది కాబట్టి కొంచెం క్లారిటీ అనేది తక్కువగా ఉంది. ఫస్ట్ అయితే చూసారు కదండి, నేనైతే డస్ట్ అంతా క్లీన్ చేసిన తర్వాత క్లాత్తో అయితే తుడుచుకోవాలి. తుడుచుకొని ఆయిల్ కూడా వేసుకుంటే ఇంకా బెటర్ అండి. సో ఫస్ట్ అయితే చాలా డస్ట్ ఉంది. ఇక్కడ కూడా ఇక్కడ రాడ్కి అయితే దారం అనేది చుట్టుకుందండి. సో మనకి మెయిన్ ప్రాబ్లం అనేది ఇలా దారాలు అనేవి మనము కట్ చేసిన తర్వాత ఏదైనా తెగిపోయిన దారం అనేది మనము పైకి వచ్చింది తీస్తాం, కానీ లోపల ఉన్నది అలాగే ఉండిపోతుంది. సో అది అలా చుట్టుకొని మనకి దారం అనేది తెగిపోవడం కానీ కుట్టు jump అవ్వడం కానీ అయితే జరుగుతుంది. మనకి అందులో టైట్ వచ్చినప్పుడు కూడా బాబిన్ అనేది దారం పట్టుకోకుండా వదిలేస్తుంది. సో అప్పుడు కుట్టు అనేది jump అవుతుంది. సో కాబట్టి వీక్లీ వన్స్ బట్టలు ఎక్కువగా కుట్టే వాళ్ళు అయితే వీక్లీ వన్స్ మంత్లీ ట్వైస్ అయితే కంపల్సరీగా క్లీన్ అయితే చేసుకోవాలి. చూడండి ఎంత డస్ట్ నీడిల్తో తీస్తున్నాను, తీసిన కొద్దీ అయితే డస్ట్ అనేది చాలా వస్తుంది. సో ఇక్కడైతే నేను ఎన్ని టూల్స్ ఉంటాయో అన్ని టూల్స్ అయితే యూజ్ చేస్తున్నానండి.
చాలా డస్ట్ అయితే వచ్చింది. సో ఇక్కడ సెల్తో టార్చ్ పెట్టుకొని మరీ అయితే క్లీన్ చేస్తున్నా, అందుకే అటు ఇటు కదులుతుంది. సో కొంచెం మీరు మీకు వీలైనంత వరకు అయితే నీడిల్తో, పెద్ద నీడిల్ ఉంటుంది కదండి, ఆ నీడిల్తో అయితే మొత్తం క్లీన్ అయితే డస్ట్ అయితే మొత్తం తీసేసి తర్వాత క్లాత్తో అయితే మొత్తం క్లీన్ అయితే చేసుకోండి. కాటన్ క్లాత్తో అయితే క్లీన్ చేసుకుంటే దానిలో ఉన్న డస్ట్ అంతా పోతుంది. అలాగే ఎక్స్ట్రా ఆయిల్ అంతా అంటేస్తుంది. ఆయిల్ అంతా దూడ్చుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఆయిల్ వేసుకొని ఫిట్టింగ్ మళ్ళీ ఫిట్టింగ్ అంతా చేసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ కింద బాబిన్కి పైన ఈ పండ్ల పాదానికి కింద కూడా చాలా డస్ట్ అయితే ఉంది. సో ఈ డస్ట్ అంతా మొత్తం క్లీన్ అయితే చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకోండి. అలాగే క్లాత్తో కూడా తుడుచుకోవాలి. వీలైనంత వరకు డస్ట్ లేకుండా మొత్తము ఇలా నీడిల్తో అయితే తీసేసుకోండి. సో ఫైనల్లీ అయితే కంప్లీట్ అయిపోయింది క్లీనింగు. ప్లేట్ అయితే పెట్టేస్తానండి. సో ప్లేట్ పెట్ట పెట్ ఇలా స్క్రూస్ సేమ్ స్క్రూస్ ఎలా తీసామో సేమ్ అలాగే ఫిట్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంత డస్ట్ అయితే వచ్చింది. ఫస్ట్ అయితే ఈ స్క్రూస్ ఫిట్ చేసుకొని టైట్గా ఫిట్ చేసుకోవాలండి. లూజ్గా అయితే పెట్టేసుకోవద్దు. లూజ్గా పెట్టుకుంటే మనకి ఈ ప్లేట్ అనేది పైకి లేస్తుంది. సో కంపల్సరీగా టైట్గా పెట్టుకుంటేనే మనమి లాక్ చేసుకునేటప్పుడు అయితే ఈజీగా ఉంటుంది. లేదు అంటే ఆ ప్లేట్ అనేది లేస్తుంది. ఇలా మళ్ళీ ఒకసారి నేనైతే చెక్ చేద్దామనేసి అయితే మిషన్ టేబుల్ అయితే తుడవకుండానే తొందర తొందరగా అయితే పెట్టేసుకుంటున్నాను. సో చూసారు కదండి, ఒకవేళ సెట్ కాలేదు అంటే మళ్ళీ అయితే సెట్ చేసుకోవచ్చు. సో ఇందులో ఎన్ని థ్రెడ్స్ ఎంత డస్ట్ అనేది ఉంది, ఇంత అయితే వెళ్ళిందండి. ఇంకా ఫస్ట్ అయితే కిందనే పడేసాను. సో చాలా డస్ట్ అయితే వచ్చింది. కొంచెం వర్క్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మిషన్ అయితే అస్సలకే పట్టించుకోవడం లేదు నేనైతే ఈ మధ్య. సో ఫైనల్లీ అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది కదా. ఇదే క్లాత్ మీద అయితే స్టిచ్చింగ్ అయితే వేసి చూస్తున్నాను. సో ఇక్కడ సేమ్ కలర్ థ్రెడ్ అయింది కాబట్టి కొంచెం క్లారిటీగా అనేది కనబడట్లేదు. సో ఓకే అండి, కుట్టు అయితే కరెక్ట్గానే వచ్చింది. సో నాకు ఈ డస్ట్ ప్రాబ్లం వల్ల అయితే కుట్టు అనేది jump అయిందండి. అందులో డస్ట్ ఎక్కువగా ఉన్నా కూడా బాబిన్ అనేది పై దారము కింది దారము కరెక్ట్గా అందక కుట్టు అనేది jump అవుతుంది, తెగుతుంది. సో చూసారు కదండి, ఇక్కడైతే కుట్టు కరెక్ట్గానే వచ్చింది. సో ఇక్కడ కూడా సెట్ కాలేదు అంటే షటిల్ బా షటిల్ బాక్స్లో కానీ బాబిన్ కేస్ దగ్గర కానీ ప్రాబ్లం అనేది ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఈజీగా ఉండేది అయితే చెక్ చేసుకోవాలి, తర్వాత ఆ నెక్స్ట్ స్టెప్ అనేది చూసుకోవాలండి. సో ఇలా డస్ట్ ఎక్కువగా అయినా కూడా మనకి దారం అనేది jump అవుతుంది. ఇలా మీకు ఎప్పుడన్నా అయితే ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.